నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వైసీపీ సర్కార్ కొత్త కొత్త ఆలోచనలకు శ్రీకారం చుడుతుంది. కొత్త పథకాలకు నిధులు లేని పరిస్థితిలో ఉన్న వైసీపీ సర్కార్ స్పాన్సర్ల చేయూతతో సర్కార్ మైలేజీ పెంచుకోవాలని చూస్తున్నట్టు కనిపిస్తుంది. ఆ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆడుదాం ఆంధ్ర అంటూ క్రీడోత్సవాలకు తెరలేపి యువ క్రీడాకారులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నట్టున్నారు. ఆడుదాం ఆంధ్ర అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్భాటంగా క్రీడోత్సవాలకు శ్రీకారం చుట్టింది జగన్ సర్కార్. ఆడుదాం సరే, ఆట స్థలం ఎక్కడా అన్న నిలదీత ఎదురవుతున్నాయి వైసీపీ ప్రభుత్వానికి. ఉదాహరణకి విజయవాడ నడిఒడ్లో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉండే క్రీడా స్థలం. ఆ దాన్ని క్రీడలకు దూరం చేసి ప్రభుత్వ కార్యక్రమాలకు, ముఖ్యంగా జగన్ అధికార ప్రోగ్రాములకు వేదికగా మార్చుకుంది వైసీపీ ప్రభుత్వం. దానికోసం స్టేడియంలో ఆడుకోవడానికి వీలు లేకుండా మట్టిని మొత్తం కాంక్రీట్తో కప్పేసింది. ఆటలకు వీలు లేకుండా చేసింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆడదాం ఆంధ్రానికి ఆట స్థలాలు లేవు, ఆడదాం ఆంధ్రానికి ఆడే క్రీడాకారులు లేరు. కాబట్టి ఏదో ఒకటి మాయ చేయాలా, ప్రచార ఆర్భాటం చేసుకోవాలని తప్ప నిజంగా ఈరోజు యువతకి ఒక క్రీడాకారులు ముందుకు తీసుకెళ్లాలా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రీడాకారులకి పెద్దపీట వేయాలన్న ఆలోచన కాకుండా ప్రచార ఆర్భాటాలకు మాత్రమే ఆడుదాం ఆంధ్ర ర్యాలీలు చేసుకోవడానికి, ఫ్లెక్సీలు కట్టుకోవడానికి, ఆ బ్రోచర్లు రిలీజ్ చేసుకోవడానికి తప్ప ఈరోజు ఆడుదాం ఆంధ్ర నిజంగా ఈరోజు గ్రామ స్థాయిలో, పంచాయతీ స్థాయిలో ఆడుదాం ఆంధ్ర లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అలాంటి ఉదాంతాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఉన్నాయి. కానీ ఇప్పుడు జగన్ సర్కార్ చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఎక్కడికక్కడ బహిష్కరిస్తున్నారు. అది కూడా కొన్ని చోట్ల అధికార పార్టీ ప్రజాప్రతినిధుల నుంచే వ్యతిరేకత ఎదురవటం గమనార్హం. గుంటూరు జిల్లా నల్లపాడులో నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని వైసీపీ కార్పొరేటర్లు బహిష్కరించారు. సీఎం పర్యటన దృష్ట్యా లయోలా స్కూల్ వద్ద కార్పొరేటర్లను పోలీసులు అడ్డుకున్నారు. లోపలికి అనుమతి లేదంటూ కార్యక్రమానికి పంపించేందుకు నిరాకరించారు. పోలీసుల వైఖరిపైన నిరసన వ్యక్తం చేసిన కార్పొరేటర్లు అక్కడి నుంచి వెనుదిరిగారు.
చాలా స్కూళ్లకు మైదానాలే లేవు. మైదానాలు లేనటువంటి స్కూల్లో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఏ విధంగా ఆ కార్యక్రమాన్ని ఎలా నిర్వహిస్తారు? సీఎం గారు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని పెట్టడం విద్యార్థులు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. అందుకే ఇలాంటి కార్యక్రమాలు పెట్టే ముందు ఫస్ట్ స్కూళ్లకు మైదానాలు ఉన్నాయా లేదా అనే ఇంగిత జ్ఞానంతో ఆలోచించవలసిందిగా కోరుచున్నాం.
మరోవైపు గుంటూరులో సీఎం జగన్ పర్యటనను వ్యతిరేకిస్తూ తెలుగు యువత, విద్యార్థి సంఘ నేతలు ఆందోళనకు దిగారు. ప్రభుత్వ తీరును నిరసిస్తూ చుట్టుగుంట కూడలిలో ధర్నా నిర్వహించారు. ఆడుదాం ఆంధ్రాకు వ్యతిరేకంగా ఆడుకుందాం ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టారు. ఆడుదాం సరే, ఆట స్థలాలు ఎక్కడ జగన్ అంటూ నిలదీశారు. ప్రభుత్వ స్టేడియంలు నిర్వీర్యం చేసి ప్రైవేటు విద్యా సంస్థల్లో ఆటలేంటి అని మండిపడ్డారు. నిరుద్యోగుల హామీలను గాలికొదిలేసి వారి జీవితాలతో ఆడుకుంటున్నారని ధ్వజమెత్తారు. ఆందోళనకారులను పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. విద్యాసంఘ నేతలపైన కేసులు కూడా నమోదు చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వమే పదిహేడవ తేదీన టోర్నమెంట్ నిర్వహిస్తామని చెప్పేసి ఒకవైపు చెప్తుంది. కానీ ఎక్కడ నిర్వహిస్తామని చెప్పేసి మేము అడుగుతున్నాం. మా గ్రామంలో, మా గ్రామ వార్డు సచివాలయం పరిధిలో ఎక్కడ గ్రౌండ్ లేని పరిస్థితి. అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పొలాలు ఆడిస్తారు. పొలాలు ఆడితే ఎక్కడంటే నాణ్యత క్రీడలు రాలేని పరిస్థితి.
రాష్ట్ర వ్యాప్తంగా ఆడుదాం ఆంధ్ర పేరిట క్రీడా పోటీలు నిర్వహించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. నల్లపాడులోని లయోలా పబ్లిక్ స్కూల్లో ముఖ్యమంత్రి జగన్ లాంఛనంగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఫిబ్రవరి పది నుంచి నలభై ఏడు రోజుల పాటు ఈ పోటీలు జరగనున్నాయి. Cricket, volleyball, kabaddi, kho kho, badminton పోటీలు నిర్వహించనున్నట్టు ప్రభుత్వం తెలిపింది. అయితే జగన్ ప్రారంభోత్సవ కార్యక్రమానికే వ్యతిరేకతలు వెల్లువెత్తడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రోగ్రాం ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.